Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లేరు? మేమైతే మస్తున్నాం. ఈరోజు అయితే మా మమ్మీ అయితే వండుకుంది, హెడేక్ వస్తుందని. టైం అయితే 3 అవుతుంది. మేమైతే ఇంకా అన్నం తినలే. మా మమ్మీకి హెడేక్ వస్తుందని అయితే వండుకుంది. అందుకనే నేనే కూర వండుదామని అయితే అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మా నాన్న అయితే టీవీ చూస్తుంది. హనీ, టమాటాలు కట్ చేద్దుపా.
ఎందుకు?
ఎందుకేది, కూర వండుతా.
ఎవరు?
నేనే.
నువ్వు వండుతావా? నీకు వండనీకి వచ్చా?
నాకు వచ్చు. మమ్మీ వండేటప్పుడు చూసినా నేను చేస్తా. మొన్న పావులాట వీడియో నేను చేసినప్పుడు తిన్నావు కదా.
అమ్మ, నువ్వు చేస్తే నేనైతే అప్పుడైతే మమ్మీ చెప్పింది, అందుకని నువ్వు చేసినావు.
ఏం కాదు, నేను మంచిగానే చేసా. పా, టమాటా కట్ చేద్దు.
సరే పా.
పా. హనీ, టమాటా మిర్చి తీసుకున్నావా?
ఆ, తీసుకున్నా.
మంచిగా కడుగు.
సరే.
ఆనియన్ తీసుకున్నావు, ఉల్లిగడ్డ?
ఉల్లిగడ్డనా? ఉల్లిగడ్డ నేను కట్ చేయను, నాకు కళ్ళు మండుతాయి.
అని నువ్వే కట్ చే, నువ్వు అన్ని కట్ చేసి ఇవ్వాలి, నేను కూర వండుతా.
అమ్మో, నేను ఉల్లిగడ్డ ఒకటి కట్ చేయను, నువ్వు కట్ చేసుకో ఉల్లిగడ్డ.
నువ్వే కట్ చేయాలని నాకు తెలియదు, నేను కూడా కట్ చేయ.
సరే, కట్ చేసా.
ఫ్రెండ్స్, మా హనీ అయితే టమాటాలు కట్ చేస్తుంది. హనీ, ఫాస్ట్గా కట్ చేయి, ఆకలి అవుతుంది. టైం ఇప్పటికే మస్తు అయింది, 3 అవుతుంది.
సరే.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు మా హనీ ఎట్లా కట్ చేసిందో చూపిస్తాం. హనీ చూపి అని. ఇంగో ఇంగో ఇట్లుంటుంది మా హనీ కట్ చేస్తే. ఇగో.
నాకు కట్
ఇట్లా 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 కట్ చేసింది మా హనీ.
నాకు కట్ చేయొచ్చినట్టు కట్ చేస్తాను.
సరే సరే, ఎట్లయినా అట్లా పోయి ఇక ఏం చేస్తాం. ఇట్లా పోసింది మా హనీ అయితే.
కళ్ళు మండుతున్నాయి, అందుకే నేను ఉల్లిగడ్డ కట్ చేయ. టమాటాలు అయితే మంచిగా కట్ చేసిండే. అమ్మాయి, ఉల్లిగడ్డ కట్ చేసి అయిపోయింది ఫస్ట్.
హనీ, ఒకసారి నీ ఫేస్ చూపి, నీ కళ్ళు చూడండి ఫ్రెండ్స్, పాపం మా హనీ కళ్ళు రెడ్ అయిపోయినాయి.
వంటరాని ఎందుకు వండుతున్నావు అక్క? మనం పచ్చడి పెరుగు వేసుకొని తింటాం కదా.
ఏ వద్దని, కూర వండుకుందాం. నువ్వేం టెన్షన్ పడకు, నేను మంచిగానే వండుతా కానీ. ఫ్రెండ్స్, ఇప్పుడే కడాయి అయితే పెట్టుకున్నా. ఇది కొంచెం వేడైనాక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. First time అయితే నేనైతే కర్రీ వండుతున్నా ఫ్రెండ్స్. ఇంతవరకు నేను ఎప్పుడు ట్రై చేయలే.
Friends, నేనైతే టీ అయితే పెట్టిన ఒక 2 టైమ్స్. మ్యాగీ అయితే నేను చేసుకుంటా, కానీ కర్రీ First time అయితే చేస్తున్నా. ఎట్లుంటుందో చూద్దాం.
అక్క, జీలకర్ర వేస్తే ఆ టమాటా కూర?
ఏమో అని కొంచెం అయితే వేద్దాం, టేస్ట్ ఉంటుంది కదా. ఫ్రెండ్స్, జీలకర్ర అయితే వేసుకుంటున్నా కొంచెం.
నేను
అమ్మో, చిట్పట అంటది. అని పక్కకు జరిగి నేను మిర్చి వేస్తున్నా, చిట్పట అంటే మళ్ళా.
సరే.
చూసినావా?
ఉడుకుతుంది. ఎయ్యి. కలుపుకో, కలుపు. ఉల్లిగడ్డ నేనేస్తా.
ఆగాని, అవి ఇందాక అయినా అనుకో, మళ్ళీ డేంజర్ చెప్తున్నా.
ఏం కాదు, నేనేస్తా.
ఏ వద్దా నాకు.
నేనేస్తా.
చూసినావా?
ఏం కాదు, నేనేస్తా.
కలపాల. ఫ్రెండ్స్, కొంచెం అయితే బ్రౌన్ కలర్ అయ్యేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. దీని తర్వాత ఏమిద్దాం?
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తావు కదా.
కొంచెం అయితే అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నా.
నెక్స్ట్ పసుపు వేసుకో.
కొంచెం ఏంటి, పసుపు అయితే వేసుకోవాలి. వేయను అన్ని. ఫ్రెండ్స్, మా అన్నకి అయితే ఇట్లా వేయడం అయితే చాలా ఇష్టం. మా మమ్మీ కూడా ఏమైనా కర్రీ చేసినప్పుడు ఇట్లా వేస్తుంది.
అక్క, అక్క, నేను కలుపుతా. ఫ్రెండ్స్, నేను టమాటా కూర వండుతున్నా.
అంత సీన్ లేదు ఫ్రెండ్స్, నేను వండుతున్నా, కానీ ఏదో లాస్ట్కి ఇట్లా ఇట్లా కలిపి నేను వండుతున్నా అని చెప్తే మా సుషారే మానైతే జరా.
నేను కలుపుతా.
జర. ఫ్రెండ్స్, నేనైతే ఇది క్యాప్ అయితే పెట్టేసి కొంచెం సేపు అయితే బాయిల్ చేసుకుంటున్నా. కొంచెం సేపు అయినాక దీంట్లో ఉప్పు కారం అవన్నీ వేస్తే టమాటా కర్రీ రెడీ. మంచిగా బాయిల్ అవుతుంది.
ఉడుకుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాయిల్ అయిపోయింది. కొంచెం ఉప్పు కారం వేసుకుంటే సెట్ అవుతుంది.
నేను వేస్తా ఉప్పు.
ఏ ఆగని, నువ్వు వెయ్యొద్దు. మళ్ళీ ఒకవేళ ఉప్పు అయితే ఎక్కువ అయింది అనుకో, మళ్ళీ తినలేము.
నేను వేస్తా, ఏం కాదు.
కారం అయితే 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాం.
నేను వేస్తా ఉప్పు. నేను వేస్తా.
అని కొడతా, ఒక కూర కావాలా?
నేను వేస్తా.
1.5 వేసుకున్నాం ఉప్పు అయితే.
కలుపు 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 కలుపు.
స్మెల్ అయితే బాగా వస్తుంది కానీ ఇక చూడాలి కర్రీ ఎట్లుంటుందో. ఫ్రెండ్స్, ఉప్పు కారం మంచిగా బాయిల్ అయ్యేలాగా కొంచెం అయితే మూత అయితే పెట్టుకున్నాం. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ దాంట్లో ఇదేంది లాస్ట్కి ఒకటి ఏమో కొత్తిమీర అది వేసి దింపేస్తే అయిపోతుంది. ఫ్రెండ్స్, లాస్ట్కి కొత్తిమీర అయితే వేసుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది. ఇక కూర దింపేసి మా మమ్మీకి అయితే లేపి అన్నం అయితే ఈ అన్నం కూర అయితే ఇస్తా, ఎట్లుంటుందో టేస్ట్ చేయమని అయితే చూద్దాం. ఇక మా మమ్మీకి పెడదాం. కూర అయితే మస్తుంది కదా ఫ్రెండ్స్. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే అన్నం వేస్తా. మా మమ్మీకి అయితే అన్నం వేసి ఇస్తా. ఫస్ట్ మా మమ్మీ టేస్ట్ చేసినాక దాని తర్వాత మేమైతే తింటాం. మా మమ్మీ ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయి చూద్దాం. ఇప్పుడైతే లేపినాక తింటదో తినదో ఎట్లుంటుందో. First time అయితే చేస్తున్నాం కదా.
కర్రీ.
టమాటా కర్రీ అయితే వండడం చాలా ఈజీ ఫ్రెండ్స్, ఏం లేదు అసలు దీంట్లో. ఒకసారి చూసారైతే చేయొచ్చు. ఇప్పుడైతే మా మమ్మీకి అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. మా మమ్మీని అయితే ఇప్పుడు లేద్దాం. హనీ లేపని.
మమ్మీ మమ్మీ దా అన్నం తిందాం.
అన్నమాట తిందాం బేట.
మమ్మీ టైం 3:30 అవుతుంది మమ్మీ.
అవునా?
నీకు చెప్పాలా మమ్మీ?
ఏంటిది?
అక్క
నేను టమాటా కర్రీ చేసిన.
ఏంటిది?
నేను టమాటా కర్రీ చేసిన.
అమ్మ, ఎవరు చేసిర్రు ఇది టమాటా కర్రీ?
అక్క చేసింది.
నేనే చేసిన.
నీకు ఎప్పుడు చేసాములు? నువ్వెందుకు చేసినావు? నన్ను లేపితే నేను చేస్తుంటే కదా.
నువ్వు చేసినప్పుడు నేను చూసిన, అందుకనే చేసిన. ఒకసారి టేస్ట్ చేయి,
నేను కొద్దిసేపు అయినాక లేచి చేద్దాం కర్రీ అనుకున్నా.
టేస్ట్ చేయి ఒకసారి అయితే.
కాదమ్ములు, నువ్వు గ్యాస్ అడ్డు పెట్టి టమాటాలు కోసి టమాటా కూర వండినావా అమ్ములు?
ఎట్లుందా టేస్ట్ చేయి.
కూరగాయలు కట్ చేసినావు, టమాటా కూర చేసినావా?
హనీ కట్ చేసి ఇచ్చింది, నేను చేసిన.
తిను ఫాస్ట్గా.
అమ్మో, నువ్వు అప్పుడే అంత పెద్దదాన్ని అయిపోయినావు అమ్ములు కూర వండేంత. అమ్మో, చెమటలు చూడు ఎట్లా వచ్చినాయో నా బిడ్డకి.
నేను వీడియో కూడా తీస్తున్నా. హాయ్ చెప్పు.
హాయ్ friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎట్లు? మేమైతే మస్తున్నాం. నాకైతే కొంచెం హెడ్ఏక్ ఉంది అనేసి అయితే పడుకున్నా. కాసేపు అయినాక రైస్ అయితే పెట్టినా, కర్రీ చేద్దాం అనేసి అయితే పడుకున్నా. ఇక నేను పడుకుంది చూసి మా పిల్లలు అయితే టమాటా కూర వండిర్రు అంటే ఇక అన్నం తీసుకొచ్చి నాకు పెట్టిర్రు.
జల్దీ తిను. జల్దీ.
ఎట్లుంది మమ్మీ?
ఎట్లుంది? మంచిగా ఉందా?
సూపర్ ఉంది మమ్మీ, కాకపోతే కొంచెం సాల్ట్ తక్కువ ఉంది అంతే. కర్రీ మాత్రం మస్తుంది.
నాకు ఒకసారి పెట్టు.
నాకు
పెడుతున్నా. కర్రీ మాత్రం కారం అంతా సరిపోయింది, కొంచెం మాత్రం కొంచెం సాల్ట్ తక్కువ ఉంది అంతే.
సాల్ట్ తక్కువ ఉంది. సూపర్ ఉంది కర్రీ.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.
ఫ్రెండ్స్ చూసిర్రు కదా నేను ఎట్లా కర్రీ చేసినా.
అంత బాగుందా?
మానికైతే ఇక అంత బాగుందా అనేసి ఓరీలు వస్తున్నాయి. మా మమ్మీ ఎప్పుడెప్పుడు నాకు బుక్క పెడుతుందా అని చూస్తుంది.
ఫ్రెండ్స్ కర్రీ అయితే చూసి కానీ ఎట్లా చేసినా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, నేను ఎట్లా చేసిన కర్రీ అయితే. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
గంట ఒకటి మాత్రం మర్చిపోకండి.
మా బాయ్ చెప్పేసి
Bye friends.
మేమైతే ఇప్పుడు తింటాం.
బాయ్.
బాయ్.